హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇక్కడ మనము పలమనేరు సంతకైతే వచ్చాము. పలమనేరు సంత ప్రతి శుక్రవారం ఉదయం ఐదు నుండి పది గంటల వరకు అయితే సంత అయితే జరుగుతుంది. ఇక్కడ ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక నుంచి రైతులు, వ్యాపారస్తులు వచ్చి ఇక్కడ ఆవులు కొనుగోలు చేయడం అయితే జరుగుతుంది. ఓకే, మరి ఈ వారం సంతలో రేట్లు అయితే రైతులు, వ్యాపారస్తులను అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్ చేస్తేనే మన వీడియో ఇంకొంతమందికి అయితే వెళ్తాయి అనమాట. ఓకే, మరి కంపల్సరీ లైక్ అయితే చేయాలబ్బా, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే, రేట్లు అయితే అడిగి చూద్దాము. మనకి ఇక్కడ వచ్చేసి జెర్సీ బ్రీడు ఆవు దూడ రెండు అయితే ఉన్నాయి. పాలు ఇస్తున్నాయి అప్పుడు
పాలు మూడు మూడు ఉంది పూటకో.
పూటకు మూడు మూడు.
ప్యాయి దూడవు ఆవు జెర్సీ.
పాయదూడ, ఇది వచ్చి పాయదూడ ఆవు మూడు మూడు లీటర్లు, రోజు మీద ఆరు లీటర్లు. ఎన్నో అయితే ఇప్పుడు?
ఇప్పుడు వచ్చి తొలిసూరి తినిండేది రెండు బలు తరుపు.
తొలిసూరే రెండు బళ్ళు. ఏం చెప్తున్నారు రేటు?
రేట్ అంటే ఇరవై ఏడు చెప్తున్నాడు. ఇరవై ఏడు దూడ.
ఇరవై ఏడు వేలు అదే అనమాట. ఇరవై ఏడు వేలు అయితే చెప్తున్నాడు బ్రదర్. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. ఉంటాయా మీ దగ్గర ఆవులు? ఉంటే నంబర్ చెప్పు, నంబర్ చెప్పు.
ఉంటాయి, ఆ ఇబ్బందికి ఉంటాయి ఉంటాయి ఆ ఇబ్బందికి రా. నెంబర్ చెప్పు బా.
మీ nine three nine double eight double eight five six zero.
బాగా తలకాయ కనిపించేట్లకు పెట్టు.
అది బ్రదర్ దగ్గర అయితే ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. రేట్లు చూసుకున్నట్టయితే చాలా తక్కువ, ఇరవై ఏడు వేలకు అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ ఆవు అయితే ఉంది. పొదుపరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది.
రెండు వేలు ఉన్నాయా?
మరి రేటు ఏమంటే చెప్తాడో అడిగి చూద్దాం. ఏం చెప్తున్నా రేటు? ముప్పై తొమ్మిది. పాలు పూటగా? అది పూటకు నాలుగు ఐదు అయితే ఉన్నాయని బ్రదర్ అయితే చెప్తున్నా. పాయదూడ అదే ఆరు బళ్ళు పాయదూడ కోడిదూడ అదే అనమాట. ఎన్నో అయితే ఇప్పుడు? రెండో అయితేనా అదే అనమాట. ఆవు చూసుకున్నట్టయితే సెకండ్ లాక్టివేషన్ చూడండి. తక్కువ రేట్లకైతే జెర్సీ ఆవులు అయితే సంతలు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ కూడా మనకు జెర్సీ హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్ ఆవు ఆవు చూసుకున్నట్టయితే పొదుపు పరంగా అయితే బాగానే ఉందన్నమాట. YouTube channel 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 media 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 channel కదనా. ఏం చెప్తే రేటు? ఇరవై తొమ్మిది. పాలు ఐదు ఐదు లీటర్లు అదనమాట. ఇరవై తొమ్మిది వేలకు అయితే చెప్తున్నాడు. పూట మీద ఐదు ఐదు లీటర్లు అయితే పాలు అయితే ఇస్తాదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, అదనమాట. ఇక్కడ కూడా మనకు ఈ ఆవు కూడా బాగానే ఉంది. మరి ఇది కూడా పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది అనమాట. ఇదేం చెప్తే పెద్దనా? ఇది ఏం చెప్తే? ముప్పై రెండు. పాలు నాలుగు నాలుగు. ఇది వచ్చేసి ముప్పై రెండు వేలు అయితే చెప్తున్నాడు. పూట మీద వచ్చేసి నాలుగు నాలుగు లీటర్లు అయితే పాలు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆవులు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉన్నాయి. ఓకే, ఇవి కూడా థర్డ్ లాక్టివేషన్ అయితే ఉండవచ్చు రెండు కూడా. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము సంతలో వచ్చేసి.
ఇక్కడ కూడా మనకు తక్కువ రేట్ల ఆవులు అయితే జెర్సీ బ్రీడు ఆవు చూసుకున్నట్టయితే పొదుపురంగా బాగానే ఉంది. తక్కువ రేట్లు అయితే మీకైతే చూపిస్తున్నాను. చూసారు కదా అన్న, ఏం చెప్పారు నా రేటు? రేటు ఏం చెప్పినావు?
ముప్పై రెండు చెప్పిన.
ముప్పై రెండు. పాలు
మూడు మూడున్నర.
మూడు మూడున్నర లీటర్లు. అది ముప్పై రెండు వేలు అయితే చెప్తున్నాడు. పూట మీద వచ్చేసి మూడు మూడున్నర లీటర్లు అయితే పాలు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్లయితే బాగానే ఉందన్నమాట. ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్ అన్నమాట. మరి రేటు పరంగా చూస్తే మరి ఏం చెప్తాడో అడుగు చూద్దాము. పొదుపు పరంగా అయితే ఆవు అయితే బాగానే ఉందన్నమాట. అన్న ఏం చెప్పారు రేటునా? రేట్ ఏం చెప్పి?
ముప్పై ఐదు చెప్పినా.
ముప్పై ఐదా? పాలు నాలుగు నాలుగు లీటర్లు.
పాలు నాలుగు నాలుగు ఉందినా.
ఇది థర్టీ ఫైవ్ థౌజండ్. పూట మీద నాలుగు నాలుగు లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ వారం ఏ విధంగా అయితే ఉన్నాయి ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. తక్కువ రేట్లు అయితే మీకు సంతలో అయితే చూపిస్తున్నాను. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు ఇక్కడ మనకు హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్ అవైతే ఉంది. నలభై ఏడున్నర వెయ్యి అయితే బ్రదర్ చెప్తున్నాడు. ఎంత ఉంది బా పాలు? ఇది ఐదు ఐదు లీటర్లు. అది నలభై ఏడా? నలభై ఏడు వేలు. పూట మీద ఐదు నెలల సూలా ఇప్పుడు. అదే అన్నమాట. ఐదు ఐదు లీటర్లు ఇచ్చి మళ్ళీ మనకు ఐదు నెలల సూలు నలభై ఏడు వేలకైతే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ వారం ఈ విధంగా అయితే ఉన్నాయి. నువ్వు పొదుపరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది, సూలుతో అయితే ఉండాది అనమాట. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. కూడా మనకు హెచ్ఎఫ్ ప్యాచెస్ అయితే ఉన్నాయన్నమాట క్రాస్ బ్రీడ్లో. మరి రేట్లు ఏ విధంగా పొదుపరంగా చూసుకున్న ఆవులు అయితే బాగానే ఉన్నాయి. మరి రేట్ల విషయానికి వస్తే ఏ విధంగా ఉన్నాయో అనేది అడిగి చూద్దాము. సంతలో వచ్చేసి. నమస్తే బాబు. నాకు ఆవులు చూసుకున్నట్టయితే బా బాగానే ఉన్నాయి అన్నమాట. అన్నా ఏం చెప్పారు నా రేట్లు? ఏ
నలభై రెండు చెప్పినానా?
ఇది నలభై రెండు. పాలు
పాలు నాలుగు
నాలుగు నాలుగు నాలుగున్నర. ఇది
ఇది ముప్పై ఐదు చెప్పినాను.
ముప్పై ఐదు. ఇది పాలు ఇస్తుందా?
ఇది కూడా మూడున్నర ఉండదు.
ఇదే మూడున్నర పూటకు. అదే అన్నమాట. రేట్లు చూసుకున్నట్టయితే తక్కువ అయితే ఉన్నాయి పలమనేరు సంతలో వచ్చేసి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము సంతలో వచ్చేసి. ఆ పలమనేరు సంతలో ప్రతి శుక్రవారం ఉదయం ఐదు నుండి పది గంటల వరకు అయితే సంత అయితే జరుగుతుంది. ఓకే, మనకు జెర్సీ బ్రీడ్ అయితే ఆవు దూడ అయితే ఉన్నాయి. మనకు పొదుపరంగా చూసుకున్న ఆవు అయితే బాగా హెవీగా ఉంది అనమాట. మరి రేటు ఏమట్టుకు చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చేసి. ఆవు దూడ అన్నా పెద్దనా ఏం చెప్తున్నా రేటు? రేటు ఏం చెప్పారు?
అరవై
అరవై ఐదా?
అరవై ఐదు.
అరవై ఐదు.
చూడు
అది దూడ పాయ దూడ కోడి దూడ అనమాట.
పాడే.
పాలు ఎంత ఉందన్నా?
రోజుకి పన్నెండు పదమూడు ఉంది.
పన్నెండు పద్దెనిమిది లీటర్లు అదే అనమాట. అరవై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. రోజుకు పన్నెండు పద్దెనిమిది లీటర్లు అయితే పాలు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. మనకు పొదుపురంగా చూసుకున్న ఆవు అయితే బాగా హెవీగా ఉందన్నమాట. ఓకే, రేట్లు చూసుకున్నట్టయితే సంతలో ఈ వారం ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ ఆవు అయితే ఉంది. పొదుపురంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది అనమాట. మరి రేట్ ఏం చెప్తాడు? ఏం చెప్పారు బ్రదర్ రేటు?
ஒரு காம்பு ஃபைலர்ண்ணா, ஒரு காம்பு ஃபைலரு, மூணு காம்பு தான் கமலம்.
రేట్ రేటు ముప్పై.
முப்பது.
పాలు మిల్క్ నాలుగు లీటర్లు ఐదు లీటర్లు అంట.
நாலு லிட்ரு அஞ்சு லிட்ரு ஒரு வேலைக்கு.
అదే అనమాట. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. ఓకే, రేట్లు ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. సంతలో వచ్చేసి వారం సంతలో ఇక్కడ కూడా మనకు జెర్సీ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ వచ్చేసి డెబ్బై రెండు వేలకి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది అనమాట. సూడా అన్న ఇప్పుడు సూడావా? సూడా సూడావన్నమాట. అదే డెబ్బై రెండు వేలకి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. చూశారు కదా, ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది అనమాట. పాలు ఎంత ఉండేవన్నా ముందు? అదే ఐదు. పాలు పాలు ఎంత ఉన్నాయి ముందు? పాలు ఎంత ఉన్నది?
పాలు ఎనిమిది తొమ్మిది.
ఎనిమిది తొమ్మిది లీటర్లు అయితే ఇచ్చిందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ప్రస్తుతానికైతే సూడి మీద అయితే ఆవు అయితే ఉంది. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో, ఈ వారం సంతలో వచ్చేసి. ఓకే ఓకే మరి మనకు హెచ్ఎఫ్కు హోలిస్టన్ క్రాస్ క్రాస్ బ్రీడ్ ఆవులు అయితే ఉన్నాయి. ఆవులు పొదుపురంగా చూసుకున్నా మనకైతే పాల నరాలు కూడా మనకు హెవీగా ఉన్నాయి అన్నమాట. సూడావులు అన్న ఇప్పుడు సూడా రెండు సూలే అదనమాట. రెండు వచ్చేసి సూలు మీద అయితే ఉన్నాయి. మరి బ్రదర్ని అయితే రేట్ అయితే అడిగి చూద్దాము. ఏం చెప్పారునా రేట్ అయితే? ఎనభై ఐదు. పాలు ఎంత ఉన్నాయి ముందు? ఇంకా పద్దెనిమిది. ఫస్టేనా? ఫస్ట్ ఫస్ట్ లాక్టేషనా? మూడో ఈత. అదే అనమాట. ఇది ఇది మూడోదే. ఇది ఎంత ఉన్నాయి పాలు? పంట నువ్వు తీసుకొచ్చినావా పంట? రెండు సూలు. ఇదే అని చెప్పి రేటు డెబ్బై ఐదు వేలు అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆవులు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉన్నాయి ఆవులు వచ్చేటప్పటికి. నంబర్ చెప్పు నా మీది నంబర్ చెప్పు. Double nine triple six five nine three six five. అది గంట ఊరే బ్రదర్ది వచ్చేసి. ఎవరైనా కావాలంటే చూడండి, మూడు వందల అరవై ఐదు రోజులు బ్రదర్ దగ్గర అయితే ఆవులు అయితే ఉంటాయి. ఓకే, రేట్లు చూసుకున్నట్టయితే ఈ వారం సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. ఓకే, మరి ఇక్కడ వచ్చేసి హోలిస్టన్ బ్రీడ్ రెండు ఆవులు అయితే మనకు పింగరగుంట నుంచి అయితే బ్రదర్ అయితే తీసు తీసుకొచ్చాడు. సూడావులేనా? రెండు సూడావులే, రెండు వచ్చేసి సూడావులే. మనకు రేట్లు అయితే అడిగి చూద్దాము బ్రదర్ను. ఏం చెప్తారన్నా రేటు?
అరవై మూడు వేలు.
ఇది అరవై మూడు. పాలు ఎంత ఉన్నాయి ముందు?
పాలు ఐదు ఐదు వస్తుంది.
ఇది ఐదు ఐదు లీటర్లు, అరవై మూడు వేలుగా అయితే చెప్తున్నాడు. ప్రస్తుతానికైతే సూడి ఆవు. అది అదేం చెప్పారు?
అది అరవై ఏడు.
అరవై ఏడు. అదెంత ఉన్నాయి పాలు?
పాలు ఏడు వస్తుంది.
ఏడు లీటర్లు అదనమాట. ఏడు లీటర్లు అయితే పాలు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. రేట్లు అయితే ఫిక్స్డ్ ఉండవు, తగ్గిస్తారు, అటు ఇటు కొద్దిగా అయితే ఉంటాయి. పలమనేరులో సంతలో వచ్చేసి. నా నంబర్ చెప్పునా? Nine six five two four seven eight nine two nine అదే అనమాట. పింగరగుంట బ్రదర్ది వచ్చి ఎవరైనా కావాలంటే కాల్ చేసి అడగండి. మంచి ఆవులు అయితే మూడు వందల అరవై ఐదు రోజులు లభిస్తాయి. ఓకే సర్లేనా? ఓకే. గంటా ఊరు గణేష్ బ్రదర్ ఆవు వచ్చేటప్పటికి
నాకు తెలియదు బాబు, ఏమనుకోవద్దు బాంటావా.
ఎన్ని పళ్ళనా?
రెండు ఈతనా?
రెండు ఐదు పండ్లు.
రెండో ఈత. కాయదోడు కాడ వచ్చేసింది, కొత్త కాడ వచ్చి
కాడ వచ్చేసింది. రెండు పళ్ళ మీద అయితే ఉంది ఆవు వచ్చేటప్పటికి.
కాయదోడు.
పాయదోడానా?
పూటకు ఆరు లీటర్ పాలు అవుతుంది.
మనకు మనకు పొదుపు పరంగా చూసుకున్న హెవీగా ఉన్నది అనమాట.
బుద్ధి మంచి బుద్ధి.
మంచి బుద్ధి మనకు చేపెట్టినా కూడా.
అది దూడ
దూడ అదేనా? పూటకి ఎంత ఇస్తుంది?
ఆ పూటకు ఆరు లీటర్ పాలు వస్తుంది.
పూట మీద ఆరు లీటర్లు.
ఇది పుంగనూరు.
అయ్యని చెప్తే అది రేటు అరవై రెండు వేలు.
నా అరవై రెండు వేలు చెప్తాను.
ఫిక్స్డ్ ఉండదు కదా.
లేదన్నా,
అదే అనమాట. బార్కింగ్ అయితే ఉంటుంది.
ఫిక్స్డ్ రేట్ అయితే కాదు.
ఇది వచ్చేసి మనకు పుంగనూరు కవు.
పుంగనూరు అవునా?
ఇదేం చెప్పినా?
నా ఇది లక్ష పదివేలు చెప్తాను.
లక్ష పదివేలు. ఇప్పుడు చూడా ఐదు నెలలు సూలు.
ఐదు నెలలు.
అదే అనమాట.
పెద్ద ఆవు మంది అన్న.
ఈ ఆవు వచ్చేసి మనకు హోలిస్టన్ హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడు.
పన్నెండు పన్నెండు మినిట్ తొలిసరికి రెండో ఈత, ఇంకా నెల టైం ఉంది.
తొ తొలితకు పన్నెండు పన్నెండు లీటర్లు. అది ఇప్పుడు రెండో ఈత, ఇంకా పదహైదు రోజులు అయితే ఉండదు అని చెప్తున్నాడు. ఇదేం చెప్పారు రేటు?
లక్ష ఐదు వేలు చెప్తున్నా.
లక్ష ఐదు వేలు అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. బ్రదర్ దగ్గర ఆవులు అయితే ఉంటాయన్నమాట.
ఇంకో ఆవు ఇచ్చాను ఇప్పుడు ఒకటి సేల్ చేసి.
నంబర్ చెప్పు మీది.
Nine five seven three eight one eight two two three.
Nine five seven three eight one eight two two three. అదే బ్రదర్ దగ్గర అయితే ఆవులు అయితే ఉంటాయి. ఎవరైనా కావాలంటే చూడండి. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ వారం ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. ఓకే మరి. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. మనకు తక్కువ రేట్లు అలాగే ఎక్కువ రేట్ల ఆవులు అయితే మీకైతే చూపించాను. ఓకే మరి, వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఏ విధంగా ఉన్నాయి ఆవులు ఏం కథ అనేది. అలాగే వీడియోలు అయితే తీయడం అయితే జరుగుతుంది. కంపల్సరీ లైక్ చేయాలా, అలాగే షేర్ చేయాలా, కామెంట్ చేయాలా. ఓకే మరి, ఈ వారం సంతలో రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఓకే మరి, మరి కొత్త వీడియోతో మేము ముందుకైతే వస్తాను. ఓకే మరి, బాయ్.